బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. తాజాగా మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి తన 100 మంది అనుచరులతో బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి etlea rajender చంద్రారెడ్డిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాజేందర్ మాట్లాడుతూ ఎవరైనా అధికార పార్టీలో ఉండాలనుకుంటారు, కానీ రాబోయే కాలంలో అధికారంలోకి వచ్చే పార్టీలోకి చంద్రారెడ్డి చేరడం సంతోషమన్నారు. మల్కాజ్గిరితో ఈటెలకు ఏం సంబంధం ఏంటని సీఎం revanth reddy అంటున్నారన్నారు. గతంలో నీ పార్లమెంటు పరిధిలో ఒక్క సీటు అయినా గెలిచావా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. కొడంగల్లో ఓడిపోయినప్పుడు కేసీఆర్ను ప్రశ్నించే గొంతును గెలిపిస్తే ఇప్పుడు అధికారం వచ్చిందని విర్రవేగొద్దని హెచ్చరించారు.
రాగానే కళ్ళు నెత్తికెక్కి ఎవరి మీద పడితే వాళ్ళ మీదనే ఏది పడితే అది మాట్లాడితే చెల్లదు మిస్టర్ revanth reddy, మంచిది కాదని చెప్పి తెలియజేస్తాను. ఆనాడు నువ్వు కొడంగల్లో ఓడిపోతే ఈ మల్కాజ్గిరి ప్రజలు ఆనాడు కేసీఆర్ ఎన్ని కుట్రలు చేసినప్పటికి కూడా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినప్పటికి కూడా కొట్లాడేటోడు ఒకడు ఉండాలి, మాట్లాడేటోడు ఉండాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని చెప్పి నీకు పట్టం కడితే ఎన్నడూ కూడా ఈ నియోజకవర్గ ప్రజల ముఖం చూడని, ఎన్నడూ ఇక్కడి ప్రజల సమస్యలు పట్టించుకొని ఈ వచ్చి నాది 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 నీది నిజమే అయితే అడుగుతున్నా, ఎందుకు ఇక్కడ ఒక్క మున్సిపాలిటీలో, ఒక్క కార్పొరేషన్లో, ఒక్క హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఎక్కడన్నా ఒక